ఓం శాంతి. ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు. మధురమైన పిల్లలారా, మీకు పవిత్రమైన నేత్రాన్నిచ్చేందుకు బాబా వచ్చారు. మీకు జ్ఞానమనే మూడవ నేత్రం లభించింది. కావున ఈ కళ్ళు ఎప్పుడూ అశుద్ధంగా కాకూడదు. ఈ కళ్ళు ఎప్పుడూ అశుద్ధంగా కాకూడదు. దేహాన్ని చూస్తే అశుద్ధంగా అవుతాయి, బాబాని చూస్తే శుద్ధంగా అవుతాయి, ఆత్మని చూస్తే పవిత్రంగా అవుతాయి. ప్రశ్న: అనంతమైన సన్యాసులైన మీకు బాబా ఏ ఒక్క శ్రీమతాన్ని ఇచ్చారు? జవాబు: మీరు నరకం నుండి మరియు నరకవాసుల నుండి మీ బుద్ధియోగాన్ని తప్పించి స్వర్గాన్ని స్మృతి చేయాలని బాబా మీకు శ్రీమతాన్ని ఇచ్చారు. గృహస్థ వ్యవహారంలో ఉంటూ బుద్ధి ద్వారా నరకాన్ని త్యజించండి. పాత ప్రపంచమే నరకం. మీరు బుద్ధి ద్వారా పాత ప్రపంచాన్ని మర్చిపోవాలి. అంతేకాని ఒక హద్దులోని ఇంటిని త్యజించి ఇంకొక చోటికి వెళ్ళడం కాదు. మీది అనంత వైరాగ్యం. ఇప్పుడు ఇది మీ వానప్రస్థవస్థ. అన్నింటినీ వదిలి ఇంటికి వెళ్ళాలి. ఓం శాంతి. శివ భగవాన్ వాచ. ఇంకెవరి పేరుని ప్రస్తావించలేము. తన పేరుని కూడా చెప్పలేదు. బ్రహ్మబాబా యొక్క పేరుని కూడా చెప్పకూడదు. శివబాబా ఒక్కరే కదా, బ్రహ్మ కూడా వింటున్నారు ఇప్పుడు. అందుకే బాబా అంటున్నారు, బ్రహ్మ పేరుని కూడా చెప్పలేదు. పతిత పావనుడు ఒక్క బాబానే. కావున తప్పకుండా వారే పతితులను పావనంగా చేసేందుకు ఇక్కడికి వస్తారు. పావనంగా తయారు చేసే ఉపాయాన్ని కూడా ఇక్కడ తెలియచేస్తారు. శివ భగవాన్ వాచ అని ఉందే కానీ శ్రీకృష్ణ భగవాన్ వాచ అనలేదు. ఈ విషయాన్ని తప్పకుండా అర్థం చేయించాలి. బ్యాడ్జ్ ఉంది కదా, రచయిత మరియు రచనల ఆది మధ్యాంత జ్ఞానాన్ని ఇక్కడ ఈ బ్యాడ్జ్లో చూపించబడింది. ఈ బ్యాడ్జ్ తక్కువేమీ కాదు, ఇది ప్రేరణనిస్తుంది. మీరందరూ నంబర్ వార్ పురుషార్థానుసారంగా ఆస ఆస్తికులుగా ఉన్నారు. నంబర్ వారుగాని తప్పకుండా అంటారు. రచయిత మరియు రచనల జ్ఞానం కూడా అర్థం చేయించలేని వారు కొందరున్నారు. మరి వారిని సతోప్రధాన బుద్ధి కలవారనైతే అన్నారు కదా. సతోప్రధాన బుద్ధి, రజోబుద్ధి, తమో బుద్ధి కలవారు కూడా ఉన్నారు. ఎవరెవరు ఎలా ఎలా అర్థం చేసుకుంటారో అలా వారికి సతోప్రధాన బుద్ధి, రజోప్రధాన బుద్ధి అని టైటిల్ ఇవ్వడం జరుగుతుంది. కానీ వారితో అలా అనరు. అలా అంటే వెళ్ళిపోతారు. నంబర్ వారుగా అయితే ఉంటారు. ఫస్ట్ క్లాస్ అయిన వారి ఖరీదు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు మీకు సత్యమైన సద్గురువు లభించినారు. వారు మిమ్మల్ని పూర్తిగా సత్యమైన వారిగా చేస్తారని మీకు తెలుసు. సత్యమైన వారు దేవీ దేవతలు. వారు మళ్ళీ వామ మార్గంలో అసత్యమైన వారిగా అయిపోతారు. సత్యుగంలో కేవలం దేవీ దేవతలైన మీరే ఉంటారు, ఇంకెవ్వరూ ఉండరు. ఇది ఎలా జరుగుతుంది అని కొందరు అంటారు. వారికి జ్ఞానం లేదు కదా. మనం నాస్తికుల నుండి ఆస్తికులుగా అయ్యామని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. రచయిత మరియు రచనల యొక్క ఆదిమధ్యాంత జ్ఞానాన్ని ఇప్పుడు మీరు ఖచ్చితంగా తెలుసుకున్నారు. నామరూపాలకు అతీతమైన వస్తువు కళ్ళకు కనిపించదు. ఆకాశం అనంతమైనది, అది ఆకాశం అనే అనుభవం అవుతుంది కదా. ఆ జ్ఞానం కూడా ఉంది. మొత్తం ఆధారమంతా బుద్ధిపైనే ఉంది. రచయిత మరియు రచనల జ్ఞానం ఒక తండ్రియే ఇస్తారు. ఇక్కడ రచయిత మరియు రచనల ఆదిమధ్యాంత జ్ఞానం లభించ లభిస్తుంది అని రాయాలి. ఇటువంటి స్లోగన్ ఎన్నో ఉన్నాయి. దినప్రతిదినము కొత్త కొత్త పాయింట్లు, కొత్త కొత్త స్లోగన్లు వెలువడుతూ ఉంటాయి. ఆస్తికులుగా అయ్యేందుకు రచయిత మరియు రచనల జ్ఞానం తప్పకుండా కావాలి. దాంతో నాస్తికత్వం సమాప్తమవుతుంది. మీరు ఆస్తికులుగా అయ్యి విశ్వాధిపతులుగా అయిపోతారు. ఇక్కడ మీరు ఆస్తికులుగా ఉన్నారు, అందులోనూ నంబర్ వార్ పురుషార్థానుసారంగానే. దాన్ని తెలుసుకోవాల్సింది మనుషులే. జంతువులైతే తెలుసుకోలేరు కదా. మనుషులే చాలా ఉన్నతులు, మళ్ళీ మనుషులే చాలా నీచులుగా అయిపోతారు. ఈ సమయంలో మనుష్య మాత్రులెవ్వరికీ రచయిత మరియు రచనల జ్ఞానం గురించి తెలియనే తెలీదు. బుద్ధిపైన పూర్తి గాడ్రేజ్ బీగం వేయబడి ఉంది. మనం తండ్రి వద్దకు విశ్వాధిపతులుగా అయ్యేందుకు వచ్చామని మీకు నంబర్ వార్ పురుషార్థానుసారంగా తెలుసు. మీరు నూరు శాతం పవిత్రతలో ఉంటారు. పవిత్రత ఉంది, సుఖము శాంతి ఉంది, ఆశీర్వాదాలు ఇస్తారు కదా. కానీ ఆ పదాలు భక్తి మార్గానికి చెందినవి. ఈ లక్ష్మీనారాయణులుగా మీరు చదువు ద్వారానే అవుతారు. చదువుని మళ్ళీ అందరి చేత చదివించాలి కూడా. చదువుకునేందుకు కుమారి కుమారులు స్కూల్లోకి వెళ్తారు. కలిసి ఉండడం వల్ల చాలామంది పాడైపోతారు కూడా. ఎందుకంటే అశుద్ధ దృష్టి ఉంది కదా. ఈ కాలం కాలేజీలన్నీ ఎలా ఉన్నాయి? చాలా అశుద్ధంగా అయిపోయినాయి. బాల్యంలోనే అశుద్ధ దృష్టి. కావున బాబా అంటారు, ముసుగు కప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. అశుద్ధమైన దృష్టి ఉంది ఇక్కడ. అశుద్ధమైన దృష్టి ఉన్న కారణంగా పరదా వేసుకుంటారు. అనేక ముస్లింలు, ముస్లిం సహోదరులు వేసుకుంటారు కదా, సింధీ సహోదరులు వేసుకుంటారు. తో బాబా అంటారు, అక్కడైతే అశుద్ధ దృష్టి ఉండదు సత్యుగంలో. కావున ముసుగు కప్పుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఈ లక్ష్మీనారాయణలకు ఎప్పుడైనా పరదాన్ని వేయడం చూసారా? మార్వాడీసు వేసుకుంటారు. అక్కడైతే ఎప్పుడూ ఇటువంటి అశుద్ధమైన ఆలోచనలు కూడా రావు. ఇక్కడ ఇది రావణ రాజ్యం. ఈ కళ్ళు చాలా చంచలమైనవి. తండ్రి వచ్చి జ్ఞాన చక్షువునిస్తారు. ఆత్మయే అన్నీ వింటుంది, చెప్తుంది. అన్ని పనులు ఆత్మనే చేస్తుంది. ఇప్పుడు మీ ఆత్మ పరివర్తన అవుతుంది.
ఆత్మయే పూర్తిగా మారిపోయి పాపాత్మగా అయిపోయింది. ఎవరికైతే అశుద్ధమైన దృష్టి ఉంటుందో వారినే పాపాత్మలు అని అంటారు. ఆ అశుద్ధమైన దృష్టిని తండ్రి తప్ప ఇంకెవ్వరూ మార్చలేరు. జ్ఞానం యొక్క శుద్ధమైన నేత్రాన్ని ఒక్క బాబానే ఇస్తారు. ఈ జ్ఞానం గురించి కూడా మీకు తెలుసు. శాస్త్రాల్లో ఈ జ్ఞానం లేదు. ఈ వేదాలు, శాస్త్రాలు, ఉపనిషత్తులు మొదలైనవన్నీ భక్తి మార్గానికి చెందినవి. జపాలు, తపాలు, తీర్థయాత్రలు చేయడం ద్వారా నన్నెవ్వరూ కలుసుకోలేరు. ఈ భక్తి అర్ధకల్పం కొనసాగుతుంది. మీరు వచ్చినట్లయితే మేం మీకు రచయిత మరియు రచనల ఆది మధ్యాంత జ్ఞానాన్ని వినిపిస్తామన్న సందేశాన్ని మీరు అందరికీ ఇవ్వాలి. పరంపిత పరమాత్మ చరిత్ర గురించి తెలియచేస్తామని చెప్పాలి. ఎవరికీ తెలియదు కదా, మాకు తెలియదంటూ వచ్చినారు. మనుష్య మాత్రులకు ఏమాత్రమూ తెలియదు. ముఖ్యమైన పదం ఇదే. అక్కయ్యలు, అన్నయ్యలు, మీరొచ్చి రచయిత మరియు రచనల ఆదిమధ్యాంత జ్ఞానాన్ని వినండి, చదవండి. దాని ద్వారా మీరు ఈ విధంగా లక్ష్మీనారాయణల వలె అవుతారు. ఈ జ్ఞానాన్ని పొందడం ద్వారా మరియు సృష్టి చక్రాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మీరు ఈ విధంగా చక్రవర్తులుగా, సత్యుగ మహారాజా మహారాణులుగా కాగలుగుతారు అని చెప్పండి. ఈ లక్ష్మీనారాయణులు కూడా ఈ చదువు ద్వారానే అలా అయ్యారు. మీరు కూడా చదువు ద్వారానే అలా అవుతారు. ఈ పురుషోత్తమ సంగమ యుగానికి ఎంతో ప్రభావం ఉంది. తండ్రి భారతదేశంలోనే వస్తారు. వారు ఇతర ఖండాల్లోకి ఎందుకు వస్తారు? తండ్రి అవినాశి డాక్టర్ కావున తప్పకుండా ఏ భూమి అయితే సదా నిలిచి ఉంటుందో ఆ భూమిపైకే వారు వస్తారు. ఏ భూమిపైనైతే భగవంతుడు కాలు మోపుతారో ఆ ధరణి ఎప్పుడూ వినాశం అవ్వదు. దేవతల కోసం ఈ భారతదేశం అయితే ఉంటుంది, కేవలం పరివర్తన అవుతుంది. పతితం నుంచి పావనంగా, తమోప్రధానం నుంచి సత్వప్రధానంగా. భారతదేశానికే ఆల్రౌండ్ పాత్ర ఉంది. ఇంకే ఖండాన్ని ఇలా అనరు. ట్రూత్ అయిన భగవంతుడే వచ్చి సత్యఖండాన్ని స్థాపన చేస్తున్నారు. గాడ్ is truth. సత్యం శివం సుందరం. మళ్ళీ రావణుడు వచ్చి అసత్యఖండంగా తయారు చేస్తారు. ఆ తర్వాత సత్య సత్యం యొక్క అంశం కూడా లేదు. కావున గురువులు కూడా సత్యమైన వారు లభించరు. ఆ సన్యాసుల అనుచరులు గృహస్థులే. మరి వారిని అనుచరులని ఎలా అంటారు? పిల్లలు పవిత్రంగా అవ్వండి మరియు దైవీ గుణాలను ధారణ చెయ్యండి అని ఇప్పుడు బాబా అంటున్నారు. మీరిప్పుడు దేవతలుగా కావాలి. సన్యాసులు సంపూర్ణ నిర్వికారీలు కాదు. పదే పదే వికార్ల వద్ద జన్మ తీసుకుంటారు. కొందరు బాలబ్రహ్మచారులు కూడా ఉంటారు. అలా అయితే ఎందరో ఉన్నారు.
ఎంతోమంది వివాహం చేసుకోకుండా ఉంటారు కదా. విదేశాల్లో కూడా ఎందరో ఉన్నారు. మళ్ళీ ఎప్పుడైతే వృద్ధులుగా అవుతారో అప్పుడు సంభాళన కోసం వివాహం చేసుకుంటారు. మళ్ళీ వారి కోసం ధనం కూడా వదిలిపెడతారు. మిగిలిన ధనాన్ని ధర్మార్థంగా దానం చేస్తారు. విదేశస్తుల్లో మోహమే ఉండదు. సంపాదించక సంపాదిస్తారు కానీ లాస్ట్లో ఎంత ధారాళంగా ఇతరులకు ఇచ్చేస్తారు. ఇక్కడైతే తమ పిల్లలపైన ఎంతో మమకారం ఉంటుంది. అరవై సంవత్సరాల తర్వాత పిల్లలకు అప్పజెప్తారు. బాబా కాలంలో, ఇప్పుడు కాదు. మళ్ళీ నా వెనుక వీరు వాటిని బాగా నడుపుతున్నారా లేదా అని పరిశీలిస్తూ ఉంటారు. కానీ ఈ రోజుల్లో పిల్లలు తండ్రి వానప్రస్థం అవ్వడం మంచిదైంది, తాళం చేతులైతే దొరికాయి కదా అనుకుంటారు. చూడండి ఎంత ఎట్లయిపోయినారు జనాలు, జనరేషన్లో ఎంత మార్పు వచ్చేసింది. తండ్రి బతికి ఉన్నప్పుడే అంతా పాడు చేసేస్తారు. మళ్ళీ తండ్రిని ఇక్కడి నుంచి వెళ్ళిపో అని ఇంటి నుంచి కూడా దొబ్బేస్తారు. సోదరి సోదరులారా, మీరొచ్చి రచయిత మరియు రచనల ఆదిమధ్యాంత జ్ఞానాన్ని వినండి. ఈ సృష్టి చక్ర జ్ఞానాన్ని తెలుసుకోవడం ద్వారా మీరు చక్రవర్తులుగా, దేవీదేవతలుగా, విశ్వ మహారాజా మహారాణులుగా అయిపోతారు అని మీరు ప్రదర్శనలో రాయండి. ఈ విధంగా బాబా పిల్లలకు డైరెక్షన్ ఇస్తారు. ఇది అనేక జన్మల అంతిమ జన్మ, నేను ఇతడులేకే ప్రవేశిస్తానని బాబా అంటున్నారు. బ్రహ్మ ముందు విష్ణువు ఉన్నారు. విష్ణువుకి నాలుగు భుజాలు ఎందుకు చూపించారు? రెండు స్త్రీవి, రెండు పురుషునివి, అంటే రెండు లక్ష్మీవి, రెండు నారాయణునివి. ఇక్కడ నాలుగు భుజాల కల మనుష్యులు ఎవ్వరూ లేరు. ఎక్కడైనా ఉంటారా? ఉండరు కదా. ఇది అర్థం చేయించేందుకే చూపిస్తారు. దేవతలకు కూడా చూపిస్తారు, అష్టలక్ష్మిలకు చూపిస్తారు. కానీ అవి వాళ్ళు భగవంతుని కార్యంలో అంత సహాయం చేసినందుకు, ఒకరు పది మంది సహాయం చేసినందుకు పది చేతులు, ఎనిమిది చేతులు అట్లా చూపిస్తారు. బాబా అందుకే అంటున్నారు, అర్థం చేయించేందుకే చూపిస్తారు. విష్ణు అనగా లక్ష్మీనారాయణులు. బ్రహ్మకు కూడా అలా చూపిస్తారు నాలుగు చేతులు, రెండు భుజాలు బ్రహ్మవి, రెండు భుజాలు సరస్వతివి. ఇరువురు బేహద్దు సన్యాసులే. సన్యాసం తీసుకొని ఇంకొక స్థానానికి వెళ్ళిపోవడం కాదు, గృహస్థ వ్యవహారంలో ఉంటూ బుద్ధిని నరకం నుండి త్యజించండి. బుద్ధిని తీసేయండి నరకం నుంచి. నరకం మరిచి బుద్ధి ద్వారా స్వర్గాన్ని స్మృతి చేయండి. ఉండేది నరకంలోనే, కానీ స్మృతి మాత్రం స్వర్గాన్ని చేయాలి.
నరకం నుండి నరకవాసుల నుండి బుద్ధియోగాన్ని తొలగించి స్వర్గవాసులైన దేవతలతో బుద్ధియోగాన్ని జోడించాలి. ఎవరైతే చదువుతారో వారి బుద్ధిలో మేం పాస్ అవుతాం, మళ్ళీ ఇది చేస్తాం అది చేస్తామని ఉంటుంది కదా. ఎట్లా డాక్టర్ అవుతాను, డాక్టర్ అయినాక ప్రాక్టీస్ పెట్టుకుంటాను, ఎండి అవుతాను, స్పెషలిస్ట్ అవుతాను అని ఆలోచన చేస్తా అంటారు కదా. అట్లా బాబా అంటున్నారు. బుద్ధిలో ఉంటుంది. ఇంతకుముందు వానప్రస్థావస్థ వచ్చినప్పుడు గురువులను ఆశ్రయించేవారు. నేను కూడా అనేక జన్మల అంతిమ జన్మలో శివబాబా చెప్తున్నారు, ఇతడి వానప్రస్థావస్థలోనే ప్రవేశిస్తాను. భగవాన్ వాచ, నేను అనేక జన్మల అంతిమ జన్మలోని శరీరంలేకే ప్రవేశిస్తాను. ఎవరైతే ప్రారంభం నుండి అంటే సత్యుగం నుండి అంతిమం వరకు పాత్రను అభినయించారో అతడిలేకే ప్రవేశిస్తాను. బాబా యొక్క డైరెక్ట్ మహావాక్యం, నేను ఆయనలేకే ప్రవేశిస్తాను. ఎందుకంటే అతడే మొదటి నంబర్లేకి వెళ్ళాలి, కృష్ణునిగా మళ్ళీ కావాలి. బ్రహ్మయే విష్ణువుగా, విష్ణువే బ్రహ్మగా అవుతారు. అందుకే అక్కడ విష్ణువు నాభి నుంచి బ్రహ్మ ఉత్పన్నమైనట్లుగా చూపిస్తారు. ఇరువురికి నాలుగు భుజాలను చూపిస్తారు. బ్రహ్మ సరస్వతులే లక్ష్మీనారాయణులుగా, మళ్ళీ లక్ష్మీనారాయణులే బ్రహ్మ సరస్వతులుగా అవుతారు. దీని లెక్కాచారం అయితే ఉంది కదా. పిల్లలైనా మీరు వెంటనే ఈ లెక్కాచారాన్ని తెలియచేస్తారు. విష్ణు అనగా లక్ష్మీనారాయణులు ఎనభై నాలుగు జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ వచ్చి సాధారణమైన ఈ బ్రహ్మ సరస్వతులుగా అయిపోయారు. బాబా తర్వాత వీరి పేరుని కూడా బ్రహ్మ అని పెట్టారు. దాదా లేఖరాజు నుండి ప్రజాపిత బ్రహ్మ అని శివబాబానే ఆయనకి పేరు పెట్టినారు. బ్రహ్మకు తండ్రి ఎవరు? తప్పకుండా శివబాబా అనే అంటారు. వారు ఎలా రచించారు? దత్తు తీసుకున్నారు. నేను ఇతడిలోకి ప్రవేశిస్తాను అని బాబా అంటారు. కావున శివభగవాను వాచ, ఏ బ్రహ్మకైతే తన జన్మల గురించి తెలీదో అతడిలోకి నేను ప్రవేశిస్తాను అని రాయాలి. అనేక జన్మల అంతిమంలోని అంతిమ సమయంలో నేను ప్రవేశిస్తాను. స్వయం భగవంతుడు చెప్తున్నారు. అనేక జన్మల అంతిమ జన్మలోని అంతిమ సమయంలో వానప్రస్థవస్థలో నేను ప్రవేశిస్తాను. అది కూడా ఎప్పుడైతే వానప్రస్థవస్థ వస్తుందో అప్పుడే వస్తాను. మరియు ఎప్పుడైతే పాత ప్రపంచాన్ని కొత్తదిగా మార్చాలనో లేదా పతిత ప్రపంచాన్ని పావనంగా మార్చాలనో అప్పుడే వస్తాను. ఈ విధంగా ఎంత సహజంగా బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు. బాబా చెప్పినప్పుడు చాలా సహజము, ఇదేముంది అనిపిస్తుంది. కానీ దాన్ని లోతుగా అర్థం చేసుకొని దాని రియలైజేషన్ అయిపోయిందంటే ఇంకంతకంటే ఏం అవసరంలే.
ఇంతకు ముందు అరవై సంవత్సరాల వయసులో గురువు వద్దకు వెళ్ళేవారు. ఇప్పుడైతే జన్మించటంతోనే గురువు వద్దకు చేరుస్తారు. క్రైస్తవుల నుండి ఇది నేర్చుకున్నారు. బాల్యంలో గురువుల వద్దకు వెళ్లాల్సిన అవసరమేముంది? బాల్యంలోనే మరణిస్తే సద్గతిని పొందుతారు అని భావిస్తారు. ఇక్కడైతే ఎవరి సద్గతి జరగదు. ఇప్పుడు తండ్రి మీకు ఎంత సహజంగా అర్థం చేయిస్తున్నారు అంటే బాబా అంటున్నారు, ఈ ప్రపంచంలో ఎవరి సద్గతి జరగదు. సద్గతి ఉండేదే సత్యుగంలో. సత్యుగాన్నే బాబా వచ్చే స్థాపన చేయాలి. ఇంకా మరి ఏ దేహదారులు చేసే శక్తే లేదు. అందుకే బాబా అంటున్నారు, ఇప్పుడు తండ్రి మీకు ఎంత సహజంగా అర్థం చేయిస్తారు, మరి ఉన్నతంగా తయారు చేస్తున్నారు. భక్తిలోనైతే మీరు మెట్లను దిగుతూ వచ్చారు. ఇది రావణ రాజ్యం కదా. వికారీ ప్రపంచం ప్రారంభమవుతుంది. గురువునైతే అందరూ ఆశ్రయించరు. నేను ఎంతో మంది గురువుల వద్దకు వెళ్ళానని ఇతడు కూడా స్వయం అంటున్నారు. బ్రహ్మాబాబాకి పన్నెండు మంది గురువులు ఉండేవాళ్ళు. ఎంతో మందిని బాబా ఆశ్రయించినారు. ఎట్ల ప్రాప్తి అనుభవం అవుతుంది అని. ఏ భగవంతుడైతే అందరికీ సద్గతినిస్తారో ఆ భగవంతుని గురించి తెలియనే తెలియదు. అసలు ప్రపంచంలో భక్తి మార్గంలో పరమాత్ముడు ఒక్కడే అంటారు, కానీ ఒక్కడైన తండ్రి ఎవరనే విషయమే తెలియదు. భక్తిలో చాలా కఠినమైన సంకెళ్ళు ఏర్పడినాయి. సంకెళ్ళు కూడా కొన్ని లావుగా ఉంటాయి, కొన్ని సన్నగా ఉంటాయి. ఏదైనా భారీ వస్తువుని ఎత్తేటప్పుడు దాన్ని ఎంత లావు సంకెళ్లతో కట్టి ఎత్తుతారు. ఇందులో కూడా అంతే. కొందరు వెంటనే వచ్చి మీ మాటను వింటారు, బాగా చదువుతారు. కొందరైతే అర్థమే చేసుకొనే చేసుకోరు. నంబర్ వారుగా మాలలోని మణులుగా అవుతారు. అన్నిట్లోనూ నంబర్ వార్. అర్థం చేసుకునే దాంట్లో నంబర్ వార్, ఆచరించే దాంట్లో నంబర్ వార్, పదవిలో నంబర్ వార్, అన్నింటిలోనూ నంబర్ వారే. మాలలోని మణిపూసలుగా అయ్యే దాంట్లో కూడా నంబర్ వార్. మనుషులు భక్తి మార్గంలో మాలను స్మరిస్తారు. జ్ఞానం ఏమాత్రమూ లేదు. మాలను తిప్పుతూ ఉండు అని గురువు అన్నాడు. కాబట్టి రామరామ అనే ధునిలో నిమగ్నమై ఉంటారు. చాలా నామం నామస్మరణ చేపిస్తూనే ఉంటారు అఖండంగా, లగాతార్గా ఇరవై నాలుగు గంటలు. బాజా మ్రోగుతూ ఉన్నట్లుగా ఉంటుంది. ఆ శబ్దం చాలా ప్రియంగా అనిపిస్తుంది. డివైనిటీ ఉంటుంది కదా, దివ్యత్వంగా నిస్వార్థంగా ఆ యొక్క నామస్మరణ చేస్తూ ఉంటారు అంతే. కానీ వారికి ఏం తెలియదు దాని గురించి. రామా అని ఎవరిని అంటున్నారో, కృష్ణ అని ఎవరిని అంటున్నారో వాళ్ళ జీవన చరిత్ర కూడా వాళ్లకు తెలియదు.
కృష్ణుణ్ణి ద్వాపర యుగంలోకి తీసుకెళ్ళినారు. ఇది ఎవరు నేర్పించినారు? గురువులు నేర్పించినారు. కృష్ణుడు ద్వాపర యుగంలో వచ్చినట్లయితే మరి తర్వాత కలియుగం వచ్చేసిందా? తమో ప్రధానంగా అయిపోయారా? నేను సంగమంలోనే వచ్చి తమో ప్రధానుల నుండి సత్వప్రధానులుగా తయారు చేస్తాను అని బాబా చెప్తున్నారు. మీరు ఎంత అంధవిశ్వాసులుగా అయిపోయింట్రీ. ఇప్పుడు బాబా వచ్చి మనల్ని జ్ఞానం అనే మూడవ నేత్రాన్ని మనకు ఇస్తున్నారు. అచ్చా, ముళ్ళ నుండి పుష్పాలుగా అయ్యేవారు వెంటనే అర్థం చేసుకుంటారు. చాలా భక్తి చేసిన వాళ్ళు వెంటనే అర్థం చేసుకుంటారు. సత్వప్రధాన బుద్ధి కలిగిన వాళ్ళు వెంటనే అర్థం చేసుకుంటారు. తర్వాత ముళ్ళ నుండి పుష్పాలుగా అయ్యేవారు వెంటనే అర్థం చేసుకుంటారు. ఇది పూర్తిగా యథార్థమైన విషయం అని అంటారు. ఎవరైనా బాగా అర్థం చేసుకుంటే మీరు బాగా అర్థం చేయిస్తున్నారు అని మీతో అంటారు. ఎనభై నాలుగు జన్మల కథ తప్పకుండా ఉంది. జ్ఞానసాగరుడు ఒకే ఒక శివబాబా. వారొచ్చి మీకు పూర్తి జ్ఞానాన్ని ఇస్తున్నారు. అచ్చా, मीठे मीठे सिखलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you Baba, thank you. సారాంశం: సద్గురువైన తండ్రి ద్వారా, తండ్రి యొక్క స్మృతి ద్వారా బుద్ధిని సత్వప్రధానంగా చేసుకోవాలి. సత్యమైన వారిగా కావాలి. ఆస్తికులుగా అయ్యి ఆస్తికులుగా తయారు చేసే సేవను చేయాలి. పరమాత్మ పైన ప్రీతి బుద్ధిని కలిగి ఉండేవాళ్ళే ఆస్తికులు. ఆ విధంగా ఇతరులని కూడా మనము తయారు చేయాలి. రెండవ విషయం, ఇప్పుడు ఇది వానప్రస్థ అవస్థ కావున అనంతమైన సన్యాసులుగా అయ్యి అందరి నుండి బుద్ధి యోగాన్ని తొలగించాలి. అనంతమైన సన్యాసులుగా అయ్యి అందరి నుండి బుద్ధి యోగాన్ని తొలగించాలి. పావనంగా కావాలి. మళ్ళీ దైవీ గుణాలని కూడా ధారణ చేయాలి. అన్నీ ఉండాలి. జ్ఞానం, యోగం, ధారణ, సేవ, నాలుగు సబ్జెక్టులు ఉండాలి. వరదానం: దేహము మరియు దైహిక ప్రపంచం యొక్క స్మృతి కన్నా అతీతంగా ఉంటూ సర్వ బంధనాల నుండి ముక్తులుగా అయ్యే ఫరిస్తాలుగా కండి. వివరణ: ఎవరికైతే ఏ దేహము మరియు దేహదారులతో సంబంధమనగా మనసు యొక్క ఆకర్షణ ఉండదో వారే ఫరిస్తాలు.
ఫరిస్తాల పాదాలు సదా భూమి కన్నా పైన ఉంటాయి. భూమి నుండి పైకి అనగా దేహభ్రాంతి నుండి పైకి. ఎవరైతే దేహము మరియు దైహిక ప్రపంచం యొక్క స్మృతి కన్నా అతీతంగా ఉంటారో వారే సర్వ బంధనాల నుండి ముక్తులుగా అయ్యి ఫరిస్తాగా అవుతారు. అటువంటి ఫరిస్తాలే డబల్ లైట్ స్థితిని అనుభవం చేస్తారు. దేహ ప్రపంచం నుంచి, దేహభ్రాంతి నుండి దూరమైన వారే ఫరిస్తా అనుభవాన్ని చేయగలుగుతారు. వాళ్ళ బుద్ధి రూపీ పాదం ఈ భూమిపైన ఉండదు. స్లోగన్: వాణితో పాటు నడవడిక మరియు ముఖము ద్వారా తండ్రి సమానమైన గుణాలు కనిపించాలి. అప్పుడే ప్రత్యక్షత జరుగుతుంది. వాచాతో పాటు నడవడిక మరియు ముఖము ద్వారా తండ్రి సమానమైన గుణాలు కనిపించాలి. అవ్యక్త ఇషారా ఇరవై ఐదో పాయింట్. ఏ విధంగా ఇతరుల సంస్కారాలను సాక్షిగా చూస్తారో అదేవిధంగా మీ తమోప్రధాన స్టేజ్ యొక్క సంస్కారాలను కూడా సాక్షి అయి చూసుకోండి మరియు సమాప్తం చెయ్యండి. ఈ సంస్కారాలు స్వాహా అవుతున్నట్లుగా అనుభవం చేయండి. ఈ విధంగా భావించడం ద్వారానే సదా సఫలతను పొందుతూ ఉంటారు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.